మాయావతి సమక్షంలో మీరు ఛార్జ్ తీసుకున్నారు ఆంధ్రప్రదేశ్ bsp కోఆర్డినేటర్గా. సుదీర్ఘ ప్రయాణం ఇది. అంటే యూనిఫామ్ సర్వీస్లో ఆటోమేటిక్గా డిసిప్లిన్ ఇంబైబ్ అయిపో ఉంటుంది మీకు. ఆ రకమైన డిసిప్లిన్ లేని ఒక వ్యవస్థలోకి మీరు వచ్చారు. అంటే పార్టీ మీరు ఎంచుకున్నది బహుజనుల కోసం, ఇది ఒక మంచి లైన్. బట్ వ్యవస్థ మాత్రం పూర్తిగా అవ్యవస్థీకృతమైన వ్యవస్థలోకి మీరు వచ్చారు. ఎలా అనిపించింది ఒక్కసారి, అంటే ఆ transformation?
Within the political party discipline ఉంటుంది. ప్రతి ఆర్గనైజేషను ముందుకెళ్ళాలంటే, పైకి రావాలంటే ఇంటర్నల్ డిసిప్లిన్ పోలీసులు ఎట్లా ఉంటుందో పార్టీలో కూడా అలాగే ఉంటుంది. మీరు అనేది ఏంటంటే బయట పరిస్థితులు బాగాలేదు, అవి ఇండిసిప్లిన్డ్గా ఉన్నాయి అని చెప్పి, అందుకే నేను వచ్చా. ఒక డిసిప్లిన్డ్ పార్టీ, ఒక పేదవాళ్ళ పార్టీ, ఒక ఐడియాలజీతో, కాన్షీరామ్ ఐడియాలజీతో ఉన్న పార్టీ, బహుజనుల కోసం. బహుజనులు అంటే చాలామందికి తెలియదు కాబట్టి నేను చెప్పదలుచుకున్నాను ఈ వేదికగా. బహుజనులు అంటే ఎస్సీలు, ఎస్టీలు, మైనారిటీలే కాకుండా బ్యాక్వర్డ్ క్లాసెస్, బీసీస్ కూడా వస్తారు. అంటే బీసీ, ఎస్సీ, ఎస్టీ మైనారిటీల కోసం ఉద్దేశించబడిన పార్టీ. సో ఈ పార్టీ చాలా డిసిప్లిన్డ్గా ఉన్న పార్టీనే. మా bsp కార్యకర్తలు ఎక్కడ కూడా మీరు అబ్జర్వ్ చేస్తే ఇండిసిప్లిన్ ఎక్కడ మీకు కనపడదు. వాళ్ళు సేవాభావంతో నిరంతరం పనిచేస్తూ ఉంటారు. అందువలన I mean a proper discipline party. ఈ పార్టీలో అవినీతికి అవకాశాలు లేవు. ఎందుకంటే మా పార్టీలోనే ఎలక్టోరల్ బాండ్స్ లేవు. బీజేపీకి ఆరు వేలు ఏడు వేల కోట్ల ఎలక్టోరల్ బాండ్స్ వచ్చినాయి.
కాంగ్రెస్కు పన్నెండు వందల కోట్లు,
కాంగ్ కాంగ్రెస్కు పద్నాలుగు పదిహేను వందల కోట్లు ఉంది. టీడీపీకి కూడా సమ్ నూట
ఎనిమిది వందల కోట్లు టీడీపీ అండ్ టీఆర్ఎస్
టీడీపీ తక్కువ అనుకుంటా, అంత లేదు కానీ
తక్కువ, టీఆర్ఎస్కి ఎనిమిది వందల కోట్లు
తర్వాత వైసీపీకి కూడా ఆరేడు వందల కోట్లు ఉన్నాయి.
ఈక్వల్గా అంతే ఉంది.
ఇట్లా ఒక బహుజన్ సమాజ్ పార్టీ అత్యంత డిసిప్లిన్ పార్టీ, అవినీతి అనేది అందని పార్టీ, సో కార్పొరేట్ ఫండింగ్ లేని పార్టీ. అందువల్ల ఇది నాకు సరైన వేదికే. నేను ఆ పార్టీల్లో ఉంటే అక్కడ చాలా ఇండిసిప్లిన్, చాలా కుట్రలు, కుతంత్రాలు, రకరకాలైనటువంటి వ్యవహారాలు ఉంటాయి. అది కాకుండా కులతత్వం పెచ్చరిల్లి ఉన్న పార్టీలు, ఈ పార్టీలో అట్లేం లేదు. సో అవినీతి అనేది లేనిది మంచి పార్టీ. అవినీతిని అంటే మా మాయావతి గారు కూడా సీఎంగా ఉన్నప్పుడు సహించలే. ఆమె కాలంలో ఒక ల్యాండ్ గ్రాబింగ్ కేసులో ఒక ఎంపీ ఇన్వాల్వ్ అయ్యి ఉంటే ఆ ఎంపీని ఆమె నివాసంలోంచే అరెస్ట్ చేయించడం జరిగింది. అంటే అంత ఖచ్చితమైన కఠినమైన మెజర్స్ తీసుకునే పార్టీ, నాకు సరిగ్గా సూట్ అయిన పార్టీ సమాజ్ బహుజన్ సమాజ్ పార్టీ. అందువల్ల I'm at home with this party.
మీరు కరెక్ట్ వేదిక మీదకే వచ్చారు, కరెక్ట్ వేదికనే ఎంచుకున్నారు, వేదిక కూడా మిమ్మల్ని ఎంచుకుంది అనొచ్చు. నేననేది ఈ వేదిక ఇప్పుడు ఆంధ్రప్రదేశ్, నేను పర్టికులర్ ఆంధ్రప్రదేశ్ వరకే కన్ఫైన్ అయ్యి మాట్లాడుతున్నానండి. ఆంధ్రప్రదేశ్లో ఎంత అనార్కిస్టిక్ అప్రోచ్ తోటి పొలిటికల్ పార్టీస్ నడుస్తున్నాయో చూసారు. ఒక రకంగా ఫ్యామిలీ రన్ ఎంటర్ప్రైజెస్ లాగా తయారైనాయి ఆ రెండు రీజనల్ పార్టీస్. కాంగ్రెస్ ఏదో ఈ మధ్యకాలంలో కొంత ఒక ఒక లీటర్ ఆక్సిజన్ తీసుకుని ముందరకు వచ్చింది. పెద్ద ఏమీ డిఫరెన్స్ ఉంటుంది అని అనుకోను. అంటే కాంగ్రెస్లో డెమోక్రసీ ఉంటుంది, డెమోక్రసీతో సమానంగా అవినీతి కూడా ఉంటుంది. ఇక్కడ వాళ్ళకి చేయడానికి అవకాశం లేదు. బట్ ఈ రెండు పార్టీలను ఎదుర్కొని ధీటుగా మీరు మీ ప్రజెన్స్ని నిరూపించుకోవటానికి మీ దగ్గర ఉన్న ప్లాన్స్ ఏంటి? మీరు అనొచ్చు జస్ట్ వచ్చి రెండు వారాలు అయింది ఛార్జ్ తీసుకొని, బట్ మీరు ఒక ఇందాక అన్నట్టు డిసిప్లిన్ ఫోర్స్ నుంచి వచ్చారు. మీ డేనే ఒక ప్లానింగ్తో స్టార్ట్ అయ్యేది. ఖచ్చితంగా అది ఇక్కడ ఇంప్లిమెంట్ చేయడానికి మీకు స్కోప్ ఉంది కదా.
ఆంధ్రప్రదేశ్ పరిస్థితి చాలా దయనీయంగా, భయానకంగా ఉంది. రాజకీయ వికృత క్రీడ నడుస్తుంది అక్కడ. అక్కడ రెండు కులాలు, రెండు కుటుంబాలు, నాలుగు పార్టీలు. చిత్రమైన పరిస్థితి ఇది, ప్రజలు గమనిస్తున్నారు. ఈ మొత్తం రెండు కుటుంబాల చుట్టే రాజకీయం నడుస్తుంది. అదే బహుజన్ సమాజ్ పార్టీలో రెండు వందల నలభై రెండు కులాలను రిప్రజెంట్ చేస్తుంది. ఈరోజున్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఉన్న టూ ఫార్టీ టూ బహుజన్ కులాలని రిప్రజెంట్ చేసే పార్టీ ఇది. అందువలన మేము అడుగులు ఈ విషయాలు ప్రజలకు చెప్పటానికి వీలుగా అడుగులు ముందుకేస్తూ పోతాం, ప్రజలకు తెలియజెప్తాం. ఈ రోజున ఏంటంటే ఈ సాంకేతిక యుగంలో ఇదే మాట వైరల్ అయితే ప్రజల్లో రేపు పోలింగ్ బూత్లో వాళ్ళు ఏ నిర్ణయం తీసుకుంటారో చెప్పలేము. ఎందుకంటే ఓ ఓటు అనేది చాలా గొప్పది. ప్రైమ్ మినిస్టర్ ఓటైనా చాయ్వాలా ఓటైనా విలువ ఒకటే. ప్రైమ్ మినిస్టర్ ఓటు ఒక లక్ష కోట్ల రూపాయలు కాదు, చాయ్వాలా ఓటు తక్కువదేం కాదు, రెండు ఓట్లు సమానమే. అందువల్ల ప్రజలు ఎప్పుడైతే ఇది గమనిస్తారో, బూత్లోకి వెళ్ళినాక ఏనుగు గుర్తు పడంగానే కనపడంగానే గుద్దటం మొదలు పెడితే అప్పుడు కానీ ఈ రాజకీయ శక్తులకి, వికృత క్రీడ చేసే శక్తులకి ఆలోచనలు మొదలవుతాయి. ఆ దాని గురించే వెయిట్ చేస్తున్నాం. ఇవంతా ప్రజల చేతుల్లో ఉంది. సాంకేతిక యుగం కాబట్టి ఏదైనా మార్పు జరగవచ్చు.